నమస్కారం మిత్రులారా, Mantra Tatvam ఛానల్కు స్వాగతం. గత ఏడు భాగాలలో మనం పూజకు అవసరమైన అన్ని ప్రారంభ క్రమాలను, ఆచమనము, ప్రాణాయామము, సంకల్పము, ఘంటారావము, కలశారాధన మొదలైనవి పూర్తి చేశాం. ఇప్పటి నుండి అసలు షోడశోపచార పూజ ప్రారంభమవుతుంది. ఇందులో మొత్తం పదహారు ఉపచారాలు ఉంటాయి. ప్రతి ఉపచారం భగవంతుడికి చేసే ఒక ప్రత్యేక సేవ లేదా ఆరాధన. ఈరోజు మనం తెలుసుకోబోతున్నది మొదటి ఉపచారం, ఆవాహనం. భగవంతుడిని మనం పూజలోనికి ఆహ్వానించడం. ఆవాహనం అంటే ఏమిటి? ఆవాహనం అంటే భగవంతుడిని మన పూజా స్థలంలో సాక్షాత్కరింప చేయటం. మన హృదయంలోని భక్తి శక్తితో దేవుని తత్వాన్ని మన ముందున్న విగ్రహము లేదా చిత్రంలో ఆవహింపజేస్తాం. దేవుడు ఎవరిని పూజించాలి? ఇక్కడ మీరు ఏ దేవుడికైతే పూజ చేయాలనుకున్నారో ఆ దేవుడిని స్మరించి ఆవాహయామి అని మంత్రాన్ని జపించాలి. ఒకవేళ మనం గణపతిని గనక పూజిస్తున్నట్టయితే ఓం మహాగణాధిపతే నమః ఆవాహయామి అని పఠించాలి. ఓ గణపతి, ఈ పూజలో మీ సాన్నిధ్యం ప్రసాదించండి, నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను అని అర్థం. అదే ఇతర దేవతలు అయితే కనుక పురుష సూక్తం, రుద్ర సూక్తం, స్త్రీ సూక్తం జపించిన తర్వాత ఆవాహయామి మంత్రాన్ని జపిస్తే చాలా ఫలితము ఉంటుంది. ఒకవేళ మీకు సూక్తం రాకపోతే ఆ దేవత పేరు చెప్పి ఆవాహయామి అని స్మరించుకున్నా సరిపోతుంది. విష్ణు పూజలో అయితే మీరు పురుష సూక్తం జపించవచ్చు. అది సాధ్యం కాకపోతే కేవలం శ్రీ ఓం మహావిష్ణవే నమః ఆవాహయామి అని జపించండి. అదే శివుడైతే రుద్ర సూక్తం జపించిన తర్వాత ఓం మహాదేవాయ ఆవాహయామి అని, దేవీ పూజలో అయితే స్త్రీ సూక్తం జపించిన తర్వాత శ్రీ మహాలక్ష్మి ఆవాహయామి అని జపించవచ్చు. మీకు సూక్తాలేమీ రాకపోతే మీరు ఏ దేవుడినైతే పూజించాలనుకున్నారో ఆ దేవుడి పేరు చెప్పి ఆవాహయామి అని జపించాలి. పూజా స్థలంలో లేదా విగ్రహము చిత్రం ముందు కళ్ళు మూసుకుని, భగవంతుడా, మీరు ఈ స్థలంలో ప్రత్యక్షమై నా పూజను స్వీకరించాలి అని భక్తి భావంతో మనం ఆవాహన మంత్రాన్ని చదవాలి. ఈ భక్తి భావమే ఆవాహనలో ప్రధానమైనది. ఇలా మనం షోడశోపచార పూజలో తొలి దశ అయిన ఆవాహనాన్ని పూర్తి చేస్తాం. తదుపరి భాగంలో మనం తెలుసుకోబోతున్నది ఆసనం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరిన్ని భాగాలు చూడడానికి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు. ఓం శ్రీ గణేశాయ నమః.